చిత్తూరు జిల్లా kanipakam అంటే అందరికీ గుర్తొచ్చేది శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారు. అలాంటి చిత్తూరు జిల్లా kanipakam లో వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ తెల్లవారుజామున రెండు గంటల నుండి మూల విరాట్కు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా ఉదయం మూడు గంటల నుండి స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నాలుగు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాట్లను కూడా చేశారు. అలాగే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో kanipakam అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది అక్కడ వరసిద్ధి వినాయక స్వామి వారి అనుగ్రహం. అలాగే ఈరోజు ప్రత్యేకమైన రోజున వరసిద్ధి వినాయక స్వామి గారికి మంచిగా అక్కడ బాగా జరుగు పూజలు జరుగుతున్నాయి. విశేషమైన ఏర్పాట్లు చేశారు అధికారులు. అలాగే ఇక్కడ జిల్లా కలెక్టర్ కూడా అక్కడ స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ఆంధ్రప్రదేశ్ ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు అందిస్తారు. టీవీ రావు.
రైట్ మూర్తి, ఆంధ్రప్రదేశ్లోనే వినాయకుడి ఉత్సవాలు అంటే టక్కున గుర్తొచ్చేటటువంటి ప్రాంతం చిత్తూరు జిల్లా kanipakam. kanipakam లో స్వయంగా వెలిచినటువంటి వినాయక స్వామి విగ్రహాన్ని చూసేందుకు ఈ ఉదయం తెల్లవారుజాము నుంచే దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి భారీ ఎత్తున లక్షలాది మందిగా తరలి వచ్చారు. ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ రాత్రి నుంచే ఏర్పాట్ల విషయంలో పెద్ద ఎత్తున ఏదైతే రంగురంగుల లైట్లు అయితేనేమి, అలాగే పక్క ప్రాంతాల నుంచి తెప్పించినటువంటి రంగురంగుల పుష్పాలు అయితేనేమి, వీటన్నిటినీ కూడా ఇక్కడ పొందికగా అమర్చారు. ఈ పొందిగా అమర్చినటువంటి ఈ ప్రాంతం ఇప్పుడు చూస్తే పూర్తిగా వినాయక చవితి రోజున పూర్తి స్థాయిలో పండుగ వాతావరణం నెలకొందా అనేటటువంటి భావం అందరిలో కలుగుతుంది. భక్తి భావంతో ఈ తెల్లవారుజాము నుంచే స్వామివారికి అభిషేకాలు కూడా కొనసాగాయి. అంతేకాకుండా ఏదైతే ఇరవై ఒక్క పత్రాలతో కూడా అర్చనలు కొనసాగుతూ ఉన్నాయి. అంతేకాకుండా బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభమవుతున్నటువంటి ఈ శుభ గడియల్లో పూర్తిగా స్వామివారిని నామస్వ విఘ్నేశ్వర నామస్మరణలతో మార్మోగిపోతున్నటువంటి ఈ ప్రాంతం పూర్తి స్థాయిలో ఇక్కడ ఇక్కడ మనం చూస్తే భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి క్యూలో బారులు తీరినటువంటి క్యూలు ఉన్నాయి. అలాగే ఓ మరోవైపు నుంచి విఐపీలు కూడా భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఎక్కడ కూడా ఓర్పు సహనంతో స్వామివారిని దర్శించుకోవాలనేటటువంటి పూర్తి స్థాయి ఆత్మవిశ్వాసంతో స్వామివారిని దర్శించుకొని తిరిగి వెళ్ళాలనేటువంటి కృతనిశ్చయంతో ఇంటి వద్ద కొంతమంది పూజలు నిర్వహించుకున్నారు. పూజలు నిర్వహించుకున్న తర్వాత కూడా మళ్ళీ స్వామివారిని దర్శించుకున్నారు. అంటే ఇక్కడ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకుని పునీతం కావాలనేటటువంటి సంకల్పంతో భక్తుల్లో ఉన్నటువంటి ఈ భావాన్ని అసలు ఎలా చూడొచ్చు, ఏంటి అనే దానిపై ఆలయ ప్రధాన అర్చకులు సుబ్బారావు గారు మనతో ఉన్నారు. సార్, వేద పండితులు మనతో ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఏంటి అసలు? ఇక్కడ భక్తులు కోలాహలంగా, ఇది ఒక పండగ వాతావరణం పూర్తి స్థాయిలో ఈ వరసిద్ధి వినాయకుడి ఆలయంలోనే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం kanipakam. ముందుగా భక్తులందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు క్రోధినామ సంవత్సర వినాయక చవితి. ఈ రోజు నుండి ఇక్కడ ఈ దేవస్థానం నందు స్వామివారికి ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దానికి గాను రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు వారి సూచనల మేరకు వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా దేవస్థాన అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. లడ్డు ప్రసాదాలు కానీ, అన్నదానం కానీ, అదేవిధంగా పులిహోర ప్రసాదాలు కానీ, స్వామివారిని దర్శించడానికి కూడా క్యూ లైన్లన్నీ సక్రమంగా ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఒక్క రోజుల పాటు ఈ దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మనం సాధారణంగా మామూలుగా మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు వినాయక వ్రతం రోజున ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజ చేయమని శాస్త్రంలో చెప్పబడింది. అదేవిధంగా దాన్ని అనుసారంగా తీసుకుని ఈ దేవస్థానం నందు ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క వాహనాలతోటి స్వామివారిని గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మొదటి రోజుగా ఈరోజు మూషిక వాహనం గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల మధ్య ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహిస్తాము. తదుపరి పదహారవ తేదీ ధ్వజ అవరోహణ కార్యక్రమం నిర్వహిస్తాము. పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలన్నీ కూడా దేవస్థాన అధికారులతో ఈ చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి ఉభయదారులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉభయదారులు వచ్చి ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించి రాత్రి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దీనిని చూడడానికి భక్తులందరూ కూడా తండోపతండాలుగా విచ్చేస్తూ ఉన్నారు. ఎందుక ఎందువలన ఇంతమంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు అంటే ఇక్కడ స్వామివారు స్వయంగా చిన్న బావిలో ఉద్భవించి దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉండడమే ఇక్కడ విశేషం. ఎక్కడైతే స్వయంభూ క్షేత్రం ఉంటుందో ఆ క్షేత్రంలో మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రవచనాల్లో చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడికి భక్తులందరూ విశేష విశేషంగా విచ్చేసి స్వామివారిని దర్శించి వారి వారి కోరికలను స్వామివారికి విన్నవించుకుని వెళుతూ ఉన్నారు.
మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ కూడా స్వామివారి దర్శనం అనేటటువంటిది ఎలా కల్పిస్తున్నారు?
ఈరోజు ఉదయం మూడు గంటల నుండి రెండు గంటలకి అభిషేకం నిర్వహించడం జరిగింది. మూడు గంటల నుండి స్వామివారి దర్శనం వచ్చిన ప్రతి భక్తులకి కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. రాత్రి ఎంతవరకు భక్తులు వస్తే అంతవరకు కూడా దర్శనం కల్పిస్తారు.
స్వామి, ఇప్పుడు
అదేవిధంగా ఈరోజు సుమారుగా ఎనభై నుంచి లక్ష లక్ష మంది వచ్చి దర్శించే అవకాశం ఉందని మా అంచనా.
ఇప్పుడు ఇంటి దగ్గర పూజ చేస్తే ఫలప్రదమా, ఎక్కడికి వస్తే ఫలప్రదమా, రెండు చేసుకుంటే బెటరా?
ఎక్కడైనా మనం ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి. ఖచ్చితంగా మనం దేవాలయాన్ని దర్శించినా దర్శించకపోయినా వినాయక చవితి రోజున మాత్రం వినాయక వ్రతం మన ఇంట్లో ఖచ్చితంగా నిర్వహించు తీరాలి. నిర్వహించుకున్నాక స్వయంభూ క్షేత్రంలో స్వామివారిని దర్శించడం అనేటువంటిది మన అదృష్టంగా మనం భావించాలి. ఆ స్వామివారిని చూడడం మన మన కళ్ళు చేసుకున్నటువంటి, మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి అదృష్టం.
ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే బ్రహ్మోత్సవాలు ప్రారంభం కూడా ఈ రోజే ప్రారంభమయ్యాయి. అయితే వినాయక ఉత్సవాల సందర్భంగా ఈ రోజున గణనాథుని పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఈ పండగ వాతావరణంలో జరుపుకుంటున్న స్వయంభూ వినాయకుని దర్శనం ఒక మహాభాగ్యము. ఇక్కడికొచ్చి ఏదైతే దర్శనం చేసుకుంటే ఇది ఒక అదృష్టంగా కూడా భావించాలని వేద పండితులు సుబ్బారావు గారు కూడా మనతో చెప్తున్నారు. అంతేకాకుండా ఈ వినాయక స్వామికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము, అలాగే ఒక ప్రతిష్ట ఏదైతే ఒక ప్రాశస్త్యం కూడా ఉంది.
రైట్.
ఇక్కడకు వచ్చి నిజాలను ఒప్పుకుంటే కనుక అబ అబద్ధము చేసిన వారిని ఈడ ప్రమాణం చేస్తే కనుక అవి ఖచ్చితంగా ఫలితం చూపిస్తాయి అనేటటువంటిది. అందుకే ఇక్కడ వినాయకుడిని సత్య ప్రమాణమూర్తి అని కూడా అని చెప్పుకుంటూ ఉంటుంటారు. మరి ఏది ఏమైనా వినాయక చవితి ఉత్సవాలు కాణిపాకంలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. లక్షలాది మంది భక్తులకు కూడా ఈరోజు సర్వదర్శనం కూడా జరగ.